సార్, ఇక్కడ రాజకీయం వద్దు సార్, ఇక్కడ రాజకీయం వద్దు సార్.
దళిత మహిళా ప్రజాప్రతినిధి
రాజకీయం కాదు ఇది.
మున్సిపల్ చైర్మన్ ఒక దళిత మహిళ పైన దాడి చేశాడు.
విను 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 గురుశంకర్,
మున్సిపల్ చైర్మన్
దళిత మహిళా ప్రజాప్రతినిధి
అది కాదు, అది కాదు, నేను చెప్పాను.
లేదు సార్, అతనే డైరెక్ట్ మ్యాండ్లింగ్ చేసినాడు.
అవును,
అతను ఏంది మేము
పార్టీ
దగ్గరున్నాడు సార్,
తెలుసుకోమంటావా?
చైర్మన్
మేము తెలుసుకోమంటావా?
దగ్గరున్నాడు, దగ్గరున్నాడు.
దళిత మహిళా ప్రజాప్రతినిధి
మేము పోతాం. ఆయన ఎక్కడుంటే అక్కడే దాడి చేస్తాం.
అతన్ని నేను ఖండించింటే నన్ను కొట్టినాడు.
ఆయన మీద మేము కూడా దాడి చేస్తాం.
మా ఫోటోలు రుజువు రుజువు సార్.
ఆయన మ్యాండ్లింగ్ చేశాడు కాబట్టి మేము అడుగుతున్నాం సార్.
ఇప్పుడు సార్ మేము ఈడంటాము, అక్కడ పోయి డిఎస్పీ ఆయన నేను చేపిస్తాము, ఇటు పక్కన దౌర్జన్యం.
ఆయన అనుచరులు ఆయన అనుచరులు దాడి చేసింటే మేము చట్ట ప్రకారంగా పోతాం. ఆయన డైరెక్ట్ ఉండి మ్యాండ్లింగ్ చేశాడు కాబట్టి
వెంటనే దళితులపై దాడి చేసి వెంటనే.
పిల్లోని పిల్లోడు ఏం చేస్తాడు? పిల్లోడిని తోలుకొని బడికి పోతున్నాం.
నా మనవన్ని కూడా పక్కకు తోసి నా భార్యను కొట్టి,
పిల్లోని బడికి తోలుకోతే ఏమంత అద్దమానమా? అంత అద్దమానమేనా?
ఇతని పేరు భాస్కర్, ఇతన్ని కొట్టినాడు.
రెండు సెల్లులు తీసుకుపోయినారు. ఒక్క పిల్లోనికి నలుగురు కలుసుకున్నారు.
రెండు సెల్లులు, రెండు
ఒక
లేదు సార్, మేము ఎందుకంటే అతను డైరెక్ట్ మ్యాండ్లింగ్ చేశాడు.
గురుశంకర్, అవునవును, మేము
ఇప్పుడు అతను డైరెక్ట్ మేము అనుచరులు
పిల్లోడు ఏమన్నా
మేము యాక్షన్ తీసుకుంటాం దాని మీద.
కొట్టింటాను, మీరు చెప్పినట్టు ఆందోళన విరమించుకుంటాం.
లేలే లేదు, చేస్తాను.
అతను డైరెక్ట్ మ్యాండ్లింగ్ చేశాడు, మేము అతను సహించము. డైరెక్ట్ మ్యాండ్లింగ్ చేశాడు కాబట్టి మాకు ఆయన క్షమాపణ చెప్పాలా సార్?
నేను చేపిస్తా, నేను చేపిస్తా.
ఆయన క్షమాపణ చెప్పాలా? చట్టానికి అతీతుడు కాదు, చట్టానికి అతీతుడు కాదు, అతను చట్టానికి అతీతుడు కాదు సార్.
వద్దురా వద్దురా
అతను మున్సిపల్ చైర్మన్, ప్రజాప్రతినిధి, ఎట్లా మ్యాండ్లింగ్ చేస్తాడు?
విను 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 విను
చేయకూడదు సార్, ఆయన చేయకూడదు సార్. మీరు అక్కడే కస్టడీలోకి తీసుకోండి, రాయల చెరువులో కస్టడీలోకి తీసుకోండి.
విను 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 వద్దు, నా మాట
కస్టడీలోకి తీసుకున్నామంటే మేము మేము చేస్తాం.
నేను చెప్తాను ఒక మాట, ఒక మాట గురుశంకర్, విను విను, నేను చేపిస్తాము, మేము చేపిస్తాం కదా, దానికి ఎందుకు మేము చేపిస్తామయ్యా, వద్దురా.
రాయల చెరువులో ఉన్నాడు సార్, మమ్మల్ని సహకరించండి. మా మీద దాడి చేశాడు, మా మీద దాడి చేశాడు. అతుక్కోకూడదా పేదోడు? పేదోడు కొట్టకూడదాడా? నువ్వు దుర్మార్గంగా నువ్వు నీ దందా స్పందించలేదా నువ్వు?
విను, ఇప్పుడు వాళ్ళు చేసిన దానికి
సార్ మా కడుపు కొట్టినాడు, మమ్మల్ని మ్యాన్లింగ్ చేశాడు. మీరు అరెస్ట్ అక్కడ అక్కడ కండిషన్ తీసుకోండి.
గురుశంకర్ చేపిస్తాము అని చెప్పి
మీరు తీసుకోండి సార్, యాడికో కస్టడీ తీసుకోండి సార్, యాడికో తీసుకోండి సార్.
అది కాదు, నేను చెప్పేది గురుశంకర్, గురుశంకర్, నేను చెప్పేది వాళ్ళు కస్టడీలో తీసుకుంటారు.
సార్ రాయల చెరువులో యాడికో తీసుకోండి సార్. సార్ లేదు సార్, ఆయన తీసుకోండి సార్, ఆయన తీసుకోండి, ఆయన తీసుకోండి, మేము చేయము, ఆయన తీసుకోండి, లేయము సార్.
నేను చెప్పేది ఒకసారి, కామన్ పబ్లిక్ ఇబ్బంది పడతారని చెప్తున్నా కదా నేను.
చైర్మన్ రూరల్లో ఎట్లా వస్తావు నువ్వు? ఎవడిచ్చాను నీకు హక్కు? స్పెషల్ ఆఫీసర్ అని ఏమన్నా మ్యాన్ హ్యాండిల్ చేస్తున్నావు? జెసి ప్రభాకర్ రెడ్డి, నువ్వు దళితులపైన మ్యాన్ హ్యాండిల్ చేసినావు. నువ్వు ఇప్పుడు నువ్వు క్షమాపణ చెప్పాలి. నువ్వు ఇక్కడ ఖచ్చితంగా రావాలి, ఈ ఫీల్డ్ లోకి వచ్చి నువ్వు క్షమాపణ చెప్పాలా? తమాషా చేస్తావా నువ్వు? తిరుగు ఇప్పుడు. నీ బండి మీద దాడి చేయకపోతే మేము దళితులకే పుట్టలే. నువ్వేమనుకుంటున్నావు ప్రభాకర్ రెడ్డి? మ్యాన్ హ్యాండిల్ చేస్తావు నువ్వు? నువ్వు రా. సంవత్సరం రాజకీయాలు రా, వచ్చి దాడుకో.
నేను ఎర్రగుడి మేరీ, నేను షాప్ లో ఉన్నాను. మా ఆయన పిల్లోని తోలుకొని బడికి పోతన్నాడు. మా ట్రాక్టర్ వస్తుంది. అది న్యాయపడతంగా మేము జగనన్న కాలనీలోకి మేము రూములకు ఇసుక తోలుకుంటున్నాం. ఇసుక తోలుకుంటా అంటే ఆయన ప్రభాకర్ రెడ్డి వచ్చి గాలి పీకేసి వాళ్ళ మనుషుల అనుసరులు తోలుకొని వచ్చి మా మా ఆయన ఒక్కని మీదకే మా ఆయన తిరిగి వచ్చినాడు. మళ్ళీ పిల్లోని తోలుకొని మా బండి ఏమో చేస్తున్నారు అని తోలుకొని వచ్చిన తర్వాత ఒకని మీదకి మాట్లాడుతుంటే ఒకని మీదకి వాళ్ళ అనుచరులు వచ్చి మా ఆయన రాడ్డుతో పట్టింది చూపి రాడు రాడు రాడుతో ప్రభాకర్ రెడ్డి కొట్టి వాళ్ళ అనుచరులు వచ్చి దొబ్బుకొని పోయి ఎంతమంది నలుగురు ఐదు మంది రెండు జీపులకు రెండు జీపులకు వచ్చినారు.
రెండు జీపులకు వచ్చినారు. ఏమంతా నా నా మీదకి కొట్టేకొచ్చినారు. నన్ను నన్ను నా- నేను నన్ను వాళ్ళ ఇంట్లో ఆడాలని కొట్టే ఊరుకుంటారా?
ఆడాలనుకుంటే ఆడవాళ్ళను కూడా
పిల్లోని, సన్న పిల్లోని ఏమవుతాడు? సన్న పిల్లోని కొట్టారు, సన్న పిల్లోని. ఆ?
రాడ్లు రాడ్లు కొడవళ్ళు తీసుకొని వచ్చాడు సార్. రాడ్లు కొడవళ్ళు కట్టెలు పట్టుకొని వచ్చినాడు.
సన్న పిల్లోని సన్న పిల్లోని బడికి తోలుకొని పోయి పిల్లోని దొబ్బుతారా?
ఆడళ్ళ ఆడళ్ళ పైన దాడి చేశాడు.
దొబ్బినా సన్న పిల్లోడు ఏం చేస్తాడు? సన్న పిల్లోడు చికెన్ బళ్ళకు డబ్బులు ఇప్పించుకుంటున్నాడు.
అంటే కొట్టేది అది.
మా డబ్బులు ఇప్పించుకోకుండా నన్ను న్యాయం చేస్తున్నాడు. ఎందుకు మా కేతిరెడ్డి సారు వద్దు, రంపులొద్దు, కొట్లాటలొద్దు, మా సంఘం న్యాయంగా చేయండి అనినందుకు మేము మా సంఘం ఉన్నాము. మా మీదకే వచ్చినారు, దళితుల మీదకే.
ఒకరిని పట్టుకొని ఇరవై మంది రెండు కార్లు వచ్చి కొడతాడు.